Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. సిపిఐ మండల మూడవ మహాసభ కొత్తతండ గ్రామంలో బుధవారం బట్టు వీరన్న కోటేశ్వరి అధ్యక్షత నిర్వహించడం జరిగింది. మొదట పతాక ఆవిష్కరణ సిపిఐ నాయకులు బట్టు వీరన్న చేశారు. అనంతరం అమరవీరుల స్తూపానికి పూలు వేసి నివాళులు అర్పించారు. ఈ మహాసభకి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెళ్ళపల్లి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బి విజయ్ సారథి, రాష్ట్ర సమితి సభ్యులు కట్టెబోయిన శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ మహాసభ ప్రారంభిస్తూ తక్కెళ్ళపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ మహా మావోయిస్టుల పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు పలువురు మావోయిస్టుల ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ జిందాబాద్, జిందాబాద్. జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. మండల మూడో మా సభని జయప్రదం చేయండి. మూడో మా సభల్ని.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్. జోహార్.